ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం పదవ రోజు పారాయణం, చతుర్థాశ్వాసం తర్వాయి భాగం. కుమారస్వామి వల్లీదేవిని వివాహమాడడం. కుమారస్వామి దేన దేవసేనతో హాయిగా కాలం గడుపుతున్నాడు. ఒకసారి తల్లిదండ్రులను చూద్దామని కైలాసానికి బయలుదేరాడు. కైలాసంలో విహరిస్తున్న కుమారస్వామి నారద మహర్షిని చూశాడు. విశేషాలేమైనా ఉన్న ఉంటే చెప్పమని అడిగాడు. అప్పుడు నారదుడు, ఇక్కడికి దగ్గరలో ఒక బిల్లపురం ఉంది. దానికి రాజు పులిందుడు. అతడు పరమేశ్వర భక్తుడు. ఆ పులింద దంపతులు వనవిహారం చేస్తుండగా శివుడు అనే తపస్సంపన్నుడు ధ్యానంలో ఉన్నాడు. కానీ ఆయన మనసు మాత్రం మృగమై మైథునం జరుపుకుంటున్న సంయోగ క్రీడ క్రీడలలో లగ్నమైంది. ఆ కారణంగా అతని ఇంద్రియం పచ్చికలో పడింది. మునీంద్రుడు అక్కడి నుండి మరో ప్రాంతానికి వెళ్ళాడు. ఒక అడవి మృగం పచ్చిక మేస్తూ మునీంద్రుడి ఇంద్రియాన్ని కూడా స్వీకరించడం వల్ల గర్భాన్ని ధరించడమే కాకుండా ధరించిన వెంటనే ఒక బిడ్డను ప్రసవించి అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆ ప్రాంతానికి వచ్చిన పులిందుడు ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోతూ దైవమే తనకి ఈ సంతానాన్ని ఈ విధంగా ప్రసాదించిందని భావించి భగవంతుని ప్రార్థించి ఆ బిడ్డను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. వల్లి అని పేరు పెట్టాడు. పులిందుడి దగ్గర గారాబంగా పెరిగిన ఆమె ఇప్పుడు యవ్వనవతి అయి మిక్కిలి సౌందర్యరాశిగా వెలిగిపోతోంది. ఆమె నీకు భార్య అవుతుందన్న విషయం బ్రహ్మదేవుడు నాకెప్పుడో చెప్పాడు. అందుకని నువ్వే ఆమెని వివాహం చేసుకోవాలని చెప్పాడు. నారదుడు పులిందుడి దగ్గరికి వెళ్ళి, నీ కుమార్తెను కుమారస్వామికే ఇచ్చి వివాహం చేయాలి. వనవిహారం కోసం వచ్చి నీ నీ కుమార్తె యందు అనురాగాన్ని పొందిన తర్వాత అతడు ఆమెను వివాహం ఆడతాడు అని చెప్పి వెంటనే లోక సంచారానికై వెళ్ళాడు. కుమారస్వామి నారదుడి ద్వారా వల్లీదేవి యొక్క సౌందర్యాన్ని విని విరహ బాధను తట్టుకోలేక ఆమెను చూడడానికి పులింద నగరానికి వెళ్ళాడు. అక్కడున్న వనంలో విహరిస్తుంది వల్లీదేవి. వల్లి కూడా నారదుడి ద్వారా కుమారస్వామిని గూర్చి విన్నందువలన అతి అతని యందు అనురాగం గలదై విరహవేదనను అనుభవిస్తూ అడవిలో తిరుగుతోంది. ఈ విధంగా ఒకరినొకరు చూసుకోకపోయినా ఒకరి పట్ల మరొకరు అను అనురాగవంతులయ్యారు. అందమైన పక్షులను చూసి వాటి మధురమైన స్వరాలను విని అన్యోన్య రాగాన్ని పొందారు. ఎప్పుడెప్పుడు ఒకరినొకరు చూసుకోగలుగుతామా అని అనుకుంటున్నారు. ఇంతలో ఒక చెలికత్తె కుమారస్వామిని చూసి అతని వివరాలు అడిగి వల్లి వృత్తాంతాలన్నింటినీ అతనికి చెప్పింది. తరువాత వల్లిని తీసుకొచ్చి చూపించింది స్వామికి. యవ్వనవతి అయి సిగ్గులొలకబోస్తున్న వల్లి చేతిని పట్టుకొని గాంధర్వ వివాహం చేసుకుందామని అన్నాడు కుమారస్వామి. తల్లిదండ్రులు ఒప్పుకున్న తర్వాత మాత్రమే వివాహం జరిగేది అంటూ తన చేతిని విడిపించుకొని తన నివాసానికి వెళ్ళిపోయింది.
విషయమంతా చెలికత్తెల ద్వారా తెలుసుకున్న పులిందుడు వివాహ విషయమై రాయబారం పంపించాడు శివుడి దగ్గరికి. పార్వతీ పరమేశ్వరులు ఆనందంతో అంగీకరించారు. పులిందుడు రాయబారాన్ని బంధు సమూహాన్ని వెంట తీసుకుని పులింద పట్టణానికి వెళ్ళి మహావైభవంగా తన పుత్రుడైన కుమారస్వామికి వల్లీదేవితో వివాహాన్ని జరిపించారు. ఆ పైన నూతన దంపతులతో కలిసి ఆది దంపతులు కైలాసానికి చేరుకుని సమస్త ఆనందాలను అనుభవించారు. ఈ వల్లీ కళ్యాణ వృత్తాంతాన్ని విన్న వాళ్ళకి సమస్త పాపాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని చెప్పాడు సూతుడు శౌనకాది మహర్షులతో. చతుర్థాశ్వాసం పరిసమాప్తం. పంచమాశ్వాసం. పంచమాశ్వాసం గజాసురుడు శివునిని తన ఉదరంలో దాచుకోవడం. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు రుద్రగణాల సేవలు అందుకుంటూ ఆనందంగా కాలం గడుపుతున్నారు. ముల్లోకాల్లోని ప్రజలు యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ధర్మబద్ధులై ఉన్నందువలన ధన ధాన్యాది సంపద వృద్ధితో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. తారకాసురుడు వంశంలోనే పుట్టిన గజాసురుడు తన తపశ్శక్తితో బ్రహ్మదేవుడి దగ్గర నుండి అనేక వరాలను పొందడంతో ముల్లోకాల వాళ్ళకి మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి. గజాసురుడు కూడా శోణితపురాన్ని రాజధానిగా చేసుకొని రాజపాలన చేస్తున్నాడు. గజాసురుడంటే యముడికి కూడా హడలే. ఎంతటి దుర్మార్గుడైనా గజాసురుడు పరమశివభక్తుడు. రోజు తన పట్టణం నుండి కైలాసానికి వెళ్ళి శివుణ్ణి ప్రత్యక్షంగా పూజించేవాడు. రాజ్యపాలన కూడా చక్కగానే చేసేవాడు. అయినా రాక్షసుడవడంతో అతడంటే ప్రజలకి భయం. త్రిలోక సంచారం చేసే నారదుడు ఒకరోజు దేవేంద్రుడి సభకు వచ్చి గజాసురుని గొప్ప గురించి చెప్పాడు. ఆ మాటలు విన్న దేవేంద్రుడు, అయితే అతడి వల్ల రాబోయే కాలంలో మనకి ఆపదలు తప్పవేమో అన్నాడు. అది నిజమే అని పలికి మళ్ళీ లోక సంచారానికి బయలుదేరి వెళ్ళాడు నారదుడు. నారదుడు గజాసురుడి సభకు వెళ్ళాడు. గజాసురుడితో, నువ్వు రోజు ఈశ్వరుణ్ణి పూజించడం కోసం కైలాసానికి ఎందుకు వెళ్ళడం? ప్రతిరోజు నీ పూజలు అందుకోవడం కోసం పరమేశ్వరుణ్ణి నీ హృదయంలోనే కొలువు తీర్చుకుంటే చాలా బాగుంటుంది కదా అంటూ ఒక ఉపాయాన్ని గజాసురుడి చెవులో ఊదాడు నారదుడు. వెంటనే గజాసురుడు పరమేశ్వరుణ్ణి ధ్యానించి ఈశ్వర సాక్షాత్కారాన్ని పొందడమే కాకుండా లింగ రూపంలో శివుడు నిరంతరం అతడి హృదయంలోనే కొలువై ఉండేటట్లుగా వరాన్ని పొందాడు. భక్తవత్సలుడైన శివ పరమేశ్వరుడు ఎక్కడున్నాడో తెలియక రుద్రగణాలు పార్వతీ కూడా శివుణ్ణి వెతుక్కున్నారు. పార్వతీదేవి పరిచారికలైన జయ విజయలు కూడా వెదికి వెదికి నిరస నిర నిరాశ పొందారు. రుద్రగణాలన్నీ పార్వతీదేవి ఆజ్ఞ ప్రకారంగా మూడు లోకాల్లోనూ శంకరుడి కోసం గాలిస్తున్నాయి. వాళ్ళ చివరి వాళ్ళు చివరికి శోణితపురంలో కామరూపాలతో తిరుగుతూ జరిగిన విషయం తెలుసుకొని గజాసురుడు హృదయంలోని శివుడున్నాడని వివరంగా చెప్పారు పార్వతీదేవికి. పార్వతి ఈ విషయాన్ని సోదరుడైన మహావిష్ణువుకి విన్నవించింది. శంకరుణ్ణి మళ్ళీ కైలాసానికి తీసుకురమ్మని ప్రార్థించింది. విష్ణువు శంకరుణ్ణి కైలాసానికి తీసుకొచ్చేదాకా నిన్ను లక్ష్మీ గణపతులు రక్షిస్తు రక్షిస్తుంటారని చెప్పాడు పార్వతీకి. వెంటనే శ్రీ మహావిష్ణువు బ్రహ్మని దేవేంద్రులను తీసుకొని రుద్రగణాలను వెంటబెట్టుకొని మారు రూపాలతో అందరూ కలిసి గజాసురుడి పట్టణానికి చేరుకున్నారు. గజాసురుణ్ణి చర్మం పరమేశ్వరుడికి వస్త్రం అవడం. గంగిరెద్దులను ఆడించే వాళ్ళ వేషాలు వేసుకున్నారు బ్రహ్మ విష్ణు దేవేంద్రులు. రాజభవనానికి ఎదురుగా ఉన్న వీధి మధ్యలో ఈశ్వరుణ్ణి స్తోత్రం చేస్తూ వాళ్ళు ఆడుతూ పాడుతూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ అల అలరించారు. అది చూసిన రాజసేవకులు వాళ్ళని రాజసభకు తీసుకెళ్లారు. ఆటగాళ్ళు రాజుకు నమస్కరించారు. మీరు చక్కగా గంగిరెద్దులను ఆడిస్తే మీరు ఏది అడిగితే దాన్ని ఉత్తమ బహుమతిగా ఇస్తానన్నాడు గజాసురుడు. ఆ మాటలకి పరమానందంతో శ్రీ మహావిష్ణువు సాంబ సదాశివ అంటూ స్తోత్రం చేస్తూ చూసేవాళ్ళు ఆశ్చర్యపోయేటట్లుగా చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడిస్తున్నాడు. అది చూసి రాజు ముచ్చటపడేటట్లు ప్రవర్తింపజేస్తున్నాడు విష్ణువు. విష్ణువాదులు చేస్తున్న స్తోత్రాలకి గజాసురుడి హృదయంలో ఉన్న శంకరుడు ఆనందంతో పొంగి ఉబ్బిపోతున్నాడు. శంకరుడు కంఠం మధ్యలోకి రావడం వల్ల గజాసురుడు మిక్కిలి బాధపడుతున్నాడు. గజాసురుడు చేసేదేదీ లేక శంకరుణ్ణి ప్రార్థించాడు. శంకరుడు గజాసురుడితో, నువ్వు తప్పక మరణించాల్సిందే, నీ కోరిక ఏదైనా ఉంటే చెప్పు, మన్నిస్తాను అన్నాడు. నిరంతరం శంకరుని వద్దే ఉంటూ పూజలందుకోవాలని వరం అడిగాడు అప్పుడు గజాసురుడు. అప్పుడు శంకరుడు, నువ్వు ఎలుక రూపంలో నా దగ్గరే ఉండు అని చెప్పి గజాసురుడు పొట్ట చీల్చుకొని బయటకు వచ్చాడు శంకరుడు. గజాసురుడు సైన్యం, మంత్రులు విష్ణువు మీద తిరగబడ్డారు. వాళ్ళందరినీ తన చక్రంతో సంహరించి లోకాల్ని రక్షించాడు రమానాథుడు. బ్రహ్మం విష్ణుమూర్తి అనేక విధాలంగా విధాలంగా విధాలుగా స్తోత్రం చేశాడు. శివుడు రుద్రగణాలను తీసుకొని కైలాసానికి వెళ్ళి తన రాకను పార్వతీకి తెలియజేయమని నందీశ్వరాదులను పంపించాడు. మున్యాది శ్రేష్ఠులంతా కైలాసంలో సుఖాసీనులయ్యారు. గణప గణపతి పుట్టుక పరిణయం. శివుని రాక విన్న పార్వతీదేవి అభ్యంగన స్నానం చేయడానికి వెళ్తూ సింహద్వారం దగ్గర లక్ష్మీ గణాధిపులని కాపలాగా ఉంచి, నేను చెప్పింది ఎవరికీ నేను చెప్పందే ఎవరికీ లోపలికి రానివ్వద్దు అని చెప్పింది. అందువల్ల లోపలికి వెళ్తానన్న నందీశ్వరుని వారించాడు. నందీశ్వరుడు వాళ్ళతో, నేను ఈశ్వరుని ఆజ్ఞ ప్రకారంగా వచ్చాను, నన్ను ఆటంకపరిచే వాళ్ళు ముల్లోకాల్లో ఎవరూ ఉండరు అన్నాడు. వెంటనే లక్ష్మీ గణాధిపులతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు నందీశ్వరుడు. పరిచారకుల ద్వారా సింహద్వారం దగ్గర జరుగుతున్న హడావిడి అంతా తెలుసుకున్న పార్వతి లక్ష్మీ గణపతులను రక్షించడం కోసం దేవీ గణాలను పంపించింది. లక్ష్మీ గణపతుల గణపతులు దేవీ గణాలతో పాటుగా రుద్రగణాలని చితకబాదారు. ఈ విషయం రుద్రగణం శంకరుడికి చెప్పారు.
అక్కడున్న లోక సంచారి నారదుడు లక్ష్మీ గణపతుల్ని ఈశ్వరాజ్ఞ కూడా ఉల్లంఘిస్తున్నారా అన్నాడు. శంకరుడు ఉగ్రమూర్తి అయి త్రిశూలాన్ని పంపించి లక్ష్మీ గణపతుల శిరస్సులను ఖండించాడు. శంకరుడి చేతిలో తాను గారాబం పెంచుకున్న లక్ష్మీ గణపతుల శిరస్సులు నరకబడడంతో దుఃఖ సముద్రంలో ఉంది పార్వతి. శంకరుడు బ్రహ్మ విష్ణువులను వెంటబెట్టుకొని మంగళాకారాలతో మంగళ అలంకారాలతో ప్రకాశిస్తున్న పార్వతీ దగ్గరికి వెళ్ళాడు. పార్వతి విచారించకు, గజాసుర సంహారంతో లోకాలన్నీ పరమానందంగా ఉన్నాయి కనుక నువ్వేమైనా వరమడిగితే ఇస్తాను అన్నాడు పార్వతీపతి. పరమానందభరితురాలైన సర్వమంగళ లక్ష్మీ గణపతులను బ్రతికించమని వేడుకుంది. త్రిమూర్తులు ముగ్గురు కైలాసానికి వెళ్ళి గజాసురుని శిరస్సు తీసుకువచ్చి లక్ష్మీ గణాధిపతుల మొండేలకు అతికించి బ్రతికించారు. ఆ ప్రకారముగా మిగిలిన ఇరవై గణాధిపుల మొండాలకి ఏనుగుల తలలను తెచ్చి అతికించి బ్రతికించారు. పార్వతి పరమానందం పడింది. పరబ్రహ్మయగు ఆ విశ్వదర్శి కైలాసానికి వచ్చి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి తన కుమార్తెలైన లక్ష్మీ మొదలైన వాళ్ళని లక్ష్మీ గణాధిపులకిచ్చి వివాహం చేస్తానని ప్రార్థించాడు. ఆది దంపతులు దానికి అంగీకరించారు. ఉపబ్రహ్మ కుమార్తెలు ఇరవై ఒక్క మందిని ఇరవై ఒక్క లక్ష్మీ గణపతులకు ఇచ్చి వివాహం చేశారు చక్కని శుభముహూర్తంలో. పంచమాశ్వాసం తరువాయి భాగం నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తాను. పదవ రోజు పారాయణం సంపూర్ణం. Please subscribe my channel. Thank you.